Hi guys, నమస్తే and welcome to Hit T V. Carrot ఆరోగ్యానికి ఎంతో మంచిది. అది ఉపయోగకరమైన కూరగాయలలో ఒకటి. ఇంకా క్యారెట్ జ్యూస్ కూడా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. Carrots లో vitamin A, phytochemicals, vitamin C, fibre పుష్కలంగా ఉంటాయి. అయితే చాలా మంది పచ్చి carrots ను తినేందుకు ఇష్టపడుతూ ఉంటారు. పచ్చివి తినే కంటే జ్యూస్ గా చేసుకుని తాగడం ఇంకా మంచిది. ప్రతిరోజు ఒక కప్ క్యారెట్ జ్యూస్ తాగడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. ఇంకా క్యారెట్ జ్యూస్ లో క్యాలరీలు, పిండి పదార్థాలు తక్కువగా ఉంటాయి. అంతేకాదు అనేక పోషకాలు కూడా ఉంటాయి. రెండు వందల యాభై మిల్లీ లీటర్ల క్యారెట్ జ్యూస్ లో క్యాలరీలు తొంభై ఆరు, ప్రోటీన్ రెండు గ్రాములు, కొవ్వు ఒక గ్రాము కంటే తక్కువ, పిండి పదార్థాలు ఇరవై రెండు గ్రాములు, చక్కెర తొమ్మిది గ్రాములు, ఫైబర్ రెండు గ్రాములు, విటమిన్ ఏ రెండు వందల యాభై ఐదు శాతం, విటమిన్ సి ఇరవై మూడు శాతం, విటమిన్ కే ముప్పై ఒక్క శాతం, పొటాషియం పదిహేను శాతం ఉంటాయి. క్యారెట్ జ్యూస్ తీసుకుంటే శరీరంలో యాంటీ ఆక్సిడెంట్లుగా పనిచేసే కెరోటినాయిడ్ పిగ్మెంట్లు, లుటిన్, అలాగే జియా జియాక్సింథిన్లను అందిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు ప్రీ రాడికల్స్ అని పిలువబడే అస్థిర అణువులతో పోరాడతాయి. మరి ఈ క్యారెట్ జ్యూస్ ను క్రమం తప్పకుండా తాగితే ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకుందాం. ముఖ్యంగా క్యారెట్ లో వివిధ పోషకాలు ఉంటాయి. దీని కారణంగా కళ్లకు మేలు చేస్తుందని అంటారు. ఇందులో విటమిన్ ఏ ఉంటుంది. ఈ విటమిన్ కళ్లకు ఎంతో మేలు చేస్తుంది. ఇందులో లూటిన్, జియాక్సింథిన్ కాంతి వల్ల కళ్ళు దెబ్బతినకుండా కాపాడుతుంది. క్యారెట్ జ్యూస్ తాగడం వల్ల వయసు సంబంధిత మచ్చలు, ఇతర కంటి సమస్యల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. అంతేకాదు ప్రీ రాడికల్స్ డ్యామేజ్ ని నివారిస్తుంది. క్యారెట్ జ్యూస్ తరచూ తాగడం వల్ల మధుమేహంతో బాధపడే వాళ్లకు మేలు చేస్తుంది. తక్కువ గ్లైమిక్ గ్లైసెమిక్ తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఆహారాన్ని తీసుకోవడం చాలా ముఖ్యం. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా చూస్తాయి. క్యారెట్ జ్యూస్ తక్కువగా గ్లైసెమిక్ ఇండెక్స్ పదార్థం, అందుకే డయాబెటిక్ రోగులకు చాలా మంచి ఎంపిక. అవే కాకుండా గట్లో మంచి బ్యాక్టీరియా ప్రేరేపించడానికి సహాయపడుతుంది. క్యారెట్ రసంలో విటమిన్ సి ఉంటుంది. ఇది చర్మానికి ఎంతో మేలు చేస్తుంది. చర్మం ఆరోగ్యంగా ఉండేందుకు అవసరమైన కొలాజిన్ ఉత్పత్తిని పెంచేందుకు సహాయపడుతుంది. ఇందులోని కెరోటినాయిడ్స్ సూర్యుని యూవీ కిరణాల నుంచి చర్మం దెబ్బతినకుండా కాపాడుతుంది. ఇంకా యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ గుణాలు కెరోటినాయిడ్స్ ఉన్నాయి. ఇవి non alcoholic fatty liver disease నుంచి కాలేయాన్ని రక్షించడంలో సహాయపడుతుంది. ఆరోగ్యపరంగా ఎంతో మేలు చేసే క్యారెట్ జ్యూస్ క్యాన్సర్ కణాల పురోగతిని మందగించేలా చేయడంలో క్యారెట్ కీలక పాత్ర పోషిస్తుంది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్ గుణాలు క్యాన్సర్ కు కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ ని నాశనం చేస్తాయి. క్రమం తప్పకుండా క్యారెట్లు తినడం వల్ల కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గుతాయి. పురుషుల్లో వచ్చే ప్రోస్టేట్ క్యాన్సర్ ప్రమాదాన్ని ఇది తగ్గిస్తుంది. సో గైస్, తెలుసుకున్నారు కదా. మరిన్ని హెల్త్ అప్డేట్స్ కోసం please like, share and subscribe Hit T V.